Hello VS, VS మీరు zero sperm ఉందని, హైదరాబాద్కు చాలా దూరంలో ఉంటామని, ఖచ్చితమైన ట్రీట్మెంట్ అక్కడైనా దొరుకుతుందో లేదో అని ఏదో రకరకాల అనుమానాలు ఉండడం సహజం ఎవరికైనా. కొందరు ఏమంటారంటే, సార్ సార్ మాది విజయవాడ, మాది చాలా దూరం సార్ శ్రీకాకుళం. కొందరైతేనో సార్ ఈ side sir Kadapa, Tirupati, Chittoor side ఉంటాము, మీ దగ్గరికి మీ క్లినిక్ హైదరాబాద్కు రావాలంటే ఇబ్బందిగా ఉందని అటు వెళ్ళడము ఇటు వెళ్ళడము, ఆ హాస్పిటల్ వెళ్ళి ఈ హాస్పిటల్ వెళ్ళి ఎన్నో విధాలుగా ఖర్చు పెట్టుకున్నాం సార్. మాకైతే ఇక్కడ ఫలితం దొరికింది అనేది పక్కన పెట్టండి, అనవసరంగా ఖర్చు పెట్టుకున్నామేమో అనే ఆలోచన ఉంటే, మీకు zero sperm ఉంటే అటు ఇటు వెళ్ళకుండా, ఇటు అటు తిరగకుండా దయచేసి అసలు మనకు ఛాన్స్ ఉందా లేదా, ఒకవేళ ఛాన్స్ ఉంటే దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని రోజులు వెయిట్ చేయాలి అనే క్లారిటీ ఇవ్వనీకి మీకు ఈ వీడియో చెప్తున్నానండి. అయితే zero sperm అంటే ఏంటి మీకు తెలిసిందేగా అందరికీ. azoospermia మీన్స్ sperm count ఏమీ లేకపోవడము. ఈ ఏమీ లేకపోవడానికి రకరకాల కారణాలు ఉంటాయి. కొందరికి జెనెటికల్గానే ప్రొడక్షన్ ప్రాబ్లం ఉండొచ్చు, లేదా ముందు ఉండి కొన్ని ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల స్పర్మ్ కంప్లీట్గా బ్లాక్ అయిపోవడం వల్ల జీరో అయిండొచ్చు, లేదా ఇన్ఫెక్షన్ చాలా రోజుల నుంచి ఉండి క్వాలిటీ తగ్గిపోయి లాస్ట్కి అన్ని డెత్ స్పర్మ్ అయిపోయి అనాలిసిస్ చేసినప్పుడు జీరో స్పెర్మ్గా కూడా, అంటే ఇది స్పెర్మే కాదేమో అన్న విధంగా వాళ్ళకి కనపడి ఉండొచ్చు మైక్రోస్కోప్లో. సో ఆ విధంగా ఏదో ఒక కారణం చేత మనకు zero sperm అనేది ఉండొచ్చు. అయితే వీటికి కేవలం మూడు నుంచి నాలుగు రకాల టెస్ట్లు, ఒక చిన్న క్లినికల్ ఎగ్జామినేషన్ మాత్రమే అవసరం. ఒకసారి మీరు ఆ టెస్ట్లు ఎగ్జామినేషన్ చేయించుకోగలిగితే, ఎగ్జామినేషన్ అంటే క్లినిక్ వచ్చినప్పుడు నేను టెస్టిస్ సైజ్ చక్కగా ఉందా, స్పర్మ్ ట్యూబ్ ఉందా లేదా, ఉంటే చక్కగా ఉందా, ఏమన్నా వాపు వచ్చి ఇన్ఫెక్షన్ వచ్చిందా, తర్వాత ఎపిడిడిమస్ స్పర్మ్ మెచ్యూర్ అయ్యే ఏరియా ఏమన్నా డిస్టర్బ్డ్గా ఉందా, ఇన్ఫెక్షన్ సైన్స్ ఏమన్నా కనబడుతున్నాయా, లేదు లేదు ఇంతకుముందు స్పర్మ్ ఉండి సివియర్ వ్యారికోసీల్ వల్ల కంప్లీట్ ఏమైనా అనుకోని ఇంకొక కారణం చేత కూడా జీరో అయిందా, అంటే వ్యారికోసీల్ ఏమన్నా ఉందా, ఇవన్నీ కూడా ఎగ్జామినేషన్లో నాకు తెలుస్తూ వస్తాయి. ఆ తర్వాత నేను మీకు ఆ చిన్నపాటి టెస్ట్లు అంటే నిర్ధారణ గురించి ఎందుకు జీరో అయింది టెస్టులు చేసిన తర్వాత అప్పుడు మీకు అసలు కారణం ఏంటి, ఏం చేస్తే మనకు స్పర్మ్ వస్తుందా లేదా. చాలామంది అడిగేది ఏమంటే, సార్ ఏదైనా చేసి కొంచెం స్పర్మ్ని ఇప్పించగలరు అని అడుగుతూ ఉంటారు. వాస్తవం వాళ్ళు అడిగిన దాంట్లో ఖచ్చితమైన వాస్తవం ఉంది. కానీ ఏమంటే మనకు అసలు ప్రొడక్షనే లేనప్పుడు మీరు ఎన్ని చోట్లకు పోతే మీ స్పర్మ్ వస్తుందో ఆలోచించండి. మే నేను మిమ్మల్ని ఏదో డిస్కరేజ్ చేయాలని కాను, లేదంటే ఇక్కడికి వస్తే మీ పని జరిగిపోతుందనో నేను చెప్పట్లేదు.
నిజంగా మనకు స్పర్మ్ ఉండి కూడా ఒక అబ్స్ట్రక్షన్ బ్లాక్ ఉండడం వల్ల ఇట్లా జరిగినా, లేదు అనుకుంటే ప్రొడక్షన్ చాలా తక్కువగా ఉంటే మంచి ట్యాబ్లెట్స్ వాడితే ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటే మీకున్న పరిస్థితులకు అనుగుణంగా నేను మీకు స్పర్మ్ను ఇంప్రూవ్ చేసి, లేదా కొద్దిపాటి స్పర్మ్ వచ్చి ఒకవేళ న్యాచురల్ కాకుండా ఏదో సింపుల్ ఐయుఐ విధానం ద్వారా కానీ తప్పని పరిస్థితి వస్తే ఒకవేళ చాలా తక్కువ స్పర్మ్ దొరకగలిగితే మన ట్రీట్మెంట్ వల్ల ఐవీఎఫ్ విధానంలో అయినా సరే మీ ఆవిడ ప్రెగ్నెన్సీ వచ్చేట్టు చేసి మీరు కూడా పిల్లా పాపలతో చక్కగా ఉండే విధంగా నా ప్రయత్నం చేయనీకి నేను మీకు ఈ వీడియో చెప్తూ ఉన్నాను. ఫైనల్గా చెప్పొచ్చేది ఏమంటే, యూజువల్గా సార్ మీ దగ్గరికి రావాలంటే చాలా దూరం కాబట్టి అటు వెళ్ళిపోయాను, దగ్గరగా ఉంటుందని అని ఆలోచన ఉండేవాళ్ళు దయచేసి మీరు మ్యాక్సిమం రెండు సార్లు రావాల్సి ఉంటుంది. మొదటిసారి మన నిర్ధారణ గురించి, రెండవసారి ఖచ్చితత్వమైన ట్రీట్మెంట్ గురించి. దయచేసి మీరు డిస్టెన్స్ అనుకోకుండా చక్కగా మన క్లినిక్ ఆండ్రో కేర్కి వచ్చారు అంటేను నా ప్రయత్నం నా తరపున చేసి ఒకవేళ మీకు వన్ పర్సెంట్ ఛాన్స్ ఉన్నా కూడా మన zero sperm నుంచి మీకు స్పర్మ్ ఇంప్రూవ్ చేసి మీ ఆవిడ ప్రెగ్నెన్సీ వచ్చేట్టు చేస్తాను. Thank you. Yes.